హలో అండి, welcome to Lakshmi stores. ముందుగా నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఫర్దర్గా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీరు ముందుగా చూడాలంటే సో అక్కడున్న బెల్ ఐకన్ టచ్ చేయండి, అన్ని వీడియోస్ చూసేసేయండి. మన స్టోర్లో వచ్చేసి Lakshmi stores one gram gold అండి. ఇది వచ్చేసి మీకు ఆర్నమెంట్స్ వన్ గ్రామ్ గోల్డ్లో ఉంటాయి. ఈ రోజు వీడియో వచ్చేసి మీకు రీజనబుల్ ప్రైజెస్లో అండ్ వడ్రానాలు వంకీలు చూపించడం జరుగుతుంది. లాస్ట్ వీడియోలో బ్లాక్ బీడ్స్ చూపించాను కదా, ఎవరైనా చూడకపోతే ఒకసారి విజిట్ చేయండి, చూడండి. అండ్ షాప్ విజిట్ కూడా చేయొచ్చు. మన షాప్ వచ్చేసి Vijayawada Besant road shop number twenty త్రీలో ఉంటుంది. And Lakshmi one gram gold gold covering అని ఉంటుంది. సో బల్క్ కావాలనుకున్న వాళ్ళు షాప్ విజిట్ చేయొచ్చు. సింగిల్ సింగిల్ ఐటమ్ కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో పైన స్క్రోల్ అవుతున్న నా WhatsApp number nine three four six five eight nine eight five three అనే నెంబర్కి మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి వంకీ మోడల్లో మీకు వేరే వేరే మోడల్ చూపిస్తున్నాను. ఇటు రీజనబుల్ ప్రైజెస్ మీకు ఇలా ఈ విధంగా ఉంటున్నాయి అనమాట. మనకి black bead chains, thali chains and నక్సీ ear rings, ముక్కు పుడకల నుంచి కాలి మెట్టెల వరకు ప్రతి ఐటమ్ మన లక్ష్మీ స్టోర్స్ లో దొరుకుతుంది. All over India freeshipping అండి. ఎక్కడికైనా సరే మనం కొరియర్ చేస్తాం. ఇంటర్నేషనల్ కొరియర్ కూడా అవైలబుల్ గా ఉంది. కొరియర్ ఛార్జెస్ ఎలా ఉంటాయి ఇంటర్నేషనల్ కొరియర్ అనేది నేను ఒక మీకు కావాలనుకుంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను చాట్ లింక్ పంపిస్తాను. కావాలనుకుంటే ఈజీగా ఆర్డర్ చేసుకోవచ్చు. సో మన నెక్స్ట్ మోడల్ వచ్చి దీంట్లో వడ్రానం చూపిస్తున్నాను చూడండి. మొత్తం కూడా సీజెడ్ స్టోన్ అనమాట. బ్యాక్ అంతా కూడా మీకు చైన్ ఇస్తున్నాను. ఇది పిన్ టు పిన్ చూపిస్తున్నాను, జూమ్ చేసి చూపించాను. అలాగే వీడియో ఏ విధంగా అయితే మీకు చూపిస్తున్నాను అదే విధంగా యాజ్ it is మీ హోమ్ లో అదే ఐటమ్ ఉంటుందండి. మనలాంటి ఆడవాళ్ళకి ఇలాంటి ఐటమ్స్ ఉండాలండి. ఇప్పుడున్న ప్రజెంట్ గోల్డ్ రేట్ వచ్చేసి నాకు తెలిసి అప్రోచ్ ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు. నిన్నటి మీద ఈ రోజు వంద రూపాయలు తగ్గింది. కావాలనుకున్న వాళ్ళు, గోల్డ్ ఆర్నమెంట్ కొనలేను అనుకున్న వాళ్ళు సో ఈ ఆర్నమెంట్స్ వేర్ చేస్తే ఎటువంటి తేడా అనిపించదు. మనం బయట వాళ్ళకి రియల్ గోల్డ్ కాదా అవునని చెప్పే విధంగా ఉంటుంది. సో ఇది గోల్డ్ కాదు రోల్డ్ గోల్డ్ అని చెప్తే గానీ తెలియదు ఎదుటి వాళ్ళకి, ఆ విధంగా ఉంటుంది. మన లక్ష్మీ స్టోర్స్ లో పాలు పంచుకొని ఎన్నో సంవత్సరాల నుంచి పర్చేస్ చేస్తున్న వాళ్ళకి చాలా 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 ధన్యవాదాలండి. సో మీకు కూడా ఇలాంటి ఐటమ్ కావాలి అనుకుంటే పర్చేస్ చేసేయండి. సో మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసేసేయండి, నాకు వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసి ఆన్లైన్ పేమెంట్ చేసి తెప్పించేసుకోవచ్చు. It's reasonable prices, freeshipping all over India. కావాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేయండి. సో మొత్తం కూడా టోటల్ సెట్ ఇస్తున్నాను. ఇది వచ్చేసి ఫైవ్ ఫోర్ డబల్ నైన్ దీని కాస్ట్ పడుతుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థర్టీ రూపీస్ పడుతుంది. ఇది మీకు రీజనబుల్ ప్రైజెస్ లో దొరికేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది బేబీ సైజ్ అవైలబుల్ ఉంది అండ్ అడల్ట్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. మీకు ఏది కావాలనుకుంటే ఆ సైజు. ఇది ప్లెయిన్ అండి. అండ్ పూ పునర్నవి, పూర్ణిమ ఇలాంటి వాళ్ళందరూ చాలా మంది ప్లెయిన్ అప్పుడు చాలా వేర్ చేశారు. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you for watching.